Hi, welcome back, welcome to our KR videos. ఇక్కడ మెయిన్గా ఈ మెడిసిన్స్ గురించి, అసలు మనం ఎందుకు ఈ మెడిసిన్స్ అనేది వాడాలి, ఎవ్రీ వీడియోలో నేను రిపీట్ చేస్తున్నాను ఈ కెనోటాక్స్ కెనోటాక్స్ అని. దాని గురించి ఏంటి, అదేవిధంగా దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి మీకు ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను ఫార్మర్స్. మెయిన్గా ఈ కెనోటాక్స్ ప్లస్ అనేది మనకు ఇంతకుముందు మనం ప్రీవియస్లో ఒక బ్రూటాన్ అనేది ఎక్కువ వాడుతుంటాము. బ్రూటాన్ వాడినట్లయితే కొంచెం స్వీట్ ఉంటుంది. ఒకవేళ గురక వచ్చినటువంటి బర్డ్స్కి బ్రూటాన్ వాడితే సివియర్గా అవుతూ ఉంటుంది. కానీ మన కెనోటాక్స్ వాడడం వల్ల అలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఎందుకంటే ఈ మెడిసిన్ అనేది స్వీట్ ఉండదు. సో అదేవిధంగా దీంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఈ మెడిసిన్ అనేది వాడాలంటే, ఈ కెనోటాక్స్ ప్లేస్లో మెయిన్గా హైడ్రోలైజింగ్ ఎంజైమ్స్ ఉండడం వల్ల ఏం చేస్తుందంటే తీసుకున్నటువంటి దానాన్ని అనేది కంప్లీట్గా డైజెస్ట్ చేస్తుంది, అరుగుదల అనేది చేస్తుంది. దానివల్ల ఎలాంటి ఫీడ్ మోషన్స్ అనేది ఉండదు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి మెయిన్గా ఇది రక్తాన్ని అనేది శుద్ధి చేస్తుంది.
ఈ కెనోటాక్స్ను ఉపయోగించడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటుంది, అదేవిధంగా ఏ యొక్క డిసీజ్కి అనేది యూజ్ చేస్తామనే దాని గురించి వన్ బై వన్ అనేది డిస్కస్ చేసుకుందాము. సో కంప్లీట్గా మెయిన్గా యూజ్ చేసేటప్పుడు ప్రీ స్టార్టర్లో 3 డేస్, నెక్స్ట్ అదేవిధంగా స్టార్టర్లో 3 డేస్, ఫినిషర్లో 3 డేస్ యూజ్ చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ 100% కనిపిస్తుంది ప్రతి ఫార్మర్కి చెప్పేది. సో చిక్స్లో అయితేనేమో 100 ml 1000 birds ప్రకారం ఇచ్చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఫినిషర్లో పెద్ద బర్డ్స్లో అయితేనేమో 200 ml 1000 birds ప్రకారం ఇచ్చుకున్నట్లయితే మనకు కంపల్సరీ 100% గుడ్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తుంది. ఎక్కువగా సమ్మర్లో మనకి డిసీజ్ అని కనిపిస్తుంది. ఈ ఫీడ్ తీసుకున్నప్పుడు మధ్యాహ్నం టైంలో మెటబాలిక్ డిజార్డర్ వల్ల టెంపరేచర్ ఉష్ణోగ్రత పెరగడం వల్ల బర్డ్స్ అనేది ఈ విధంగా కొట్టుకొని ఎక్కువగా మోర్టాలిటీ అవుతుంది. దీన్ని మనం STS sudden death syndrome అంటాం. ఇలాంటి sudden death syndrome, fatty liver సిండ్రోమ్ని కంప్లీట్గా కెనోటాక్స్ అనేది తగ్గిస్తుంది.
సమ్మర్లో ఎక్కువగా డీహైడ్రేషన్ గురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఏ సీజన్లో అయినా సరే బర్డ్స్ అనేది డీహైడ్రేషన్కి గురైతే నెక్స్ట్ దాన్ని పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈ విధంగా మనకు కనిపిస్తుంది. దీన్ని డీహైడ్రేషన్ అంటాము. సో ఈ కెనోటాక్స్ అనేది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా వాటర్ ఇంటేక్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల డీహైడ్రేషన్ ప్రాబ్లం అనేది బర్డ్లో అనేది మనకు కనిపించదు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క వాటర్ ఇంటేక్ అనేది తక్కువగా ఉండడం వల్ల నెక్స్ట్ కిడ్నీలు అనేది ఉబ్బడం అనేది జరుగుతుంది. దాన్ని కిడ్నీ స్వెల్లింగ్ అంటాము. ఇలాంటి కిడ్నీ స్వెల్లింగ్ను కంప్లీట్గా 100% తగ్గించేది కెనోటాక్స్ ప్లస్. ఈ కెనోటాక్స్ ప్లస్ ఇవ్వడం వల్ల కిడ్నీలలో ఫామ్ అయినటువంటి యూరిక్ యాసిడ్ అనేది, వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ అనేది ఈ యొక్క కిడ్నీలలో ఫామ్ అయిపోయి కిడ్నీలు అనేది కంప్లీట్గా ఊపిపోయి దాని యొక్క ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల రెనాల్ సిస్టమ్ అనేది కంప్లీట్గా పాడైపోతుంది అన్నట్టు. సో కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు చూసినప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ కూడా కంప్లీట్గా క్యూర్ చేసేది కెనోటాక్స్ ప్లస్. సో దీనికోసము 200 ml 1000 బర్డ్స్కి పెద్ద కోళ్ళలో, అదే ఒక చిన్న కోళ్ళలో ఈ యొక్క డిసీజ్ కనిపించినట్లయితే 100 ml 1000 chicks కోసము మనం యూజ్ చేయాలి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి నెక్స్ట్ అదేవిధంగా కాక్సిడియోసిస్. ఈ కాక్సిడియోసిస్ అనేది ఎక్కువగా షెడ్లో అనేది మనం చూసినట్లయితే ఈ షెడ్లలో మీరు కరెక్ట్ మేనేజ్మెంట్ చేసుకోకపోవడము, అదేవిధంగా ఎక్కువగా తడిగా ఉన్నప్పుడు అమ్మోనియా అనేది ఫామ్ అయిన తర్వాత ఈ యొక్క అమ్మోనియా స్మెల్కి కంప్లీట్గా కాక్సిడియోసిస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా చాక్లెట్ కలర్ పేస్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ కాక్సిడియోసిస్ ఉన్నప్పుడు మనం పోస్ట్ మార్టం చేసినట్లయితే బర్డ్స్లో ఈ రక్తం అనేది పేగులలో గడ్డ కట్టుకొని పోయి ఉంటుంది అన్నట్టు. సో ఇలాంటి ప్రాబ్లంను మనం కెనోటాక్స్ ప్లస్ అనేది కంప్లీట్గా 100% క్యూర్ చేస్తుంది. ఈ కెనోటాక్స్ ప్లస్ అనేది దాంట్లో ఉన్నటువంటి బ్యూటరిక్ యాసిడ్స్ వల్ల పేగులో ఫామ్ అయినటువంటి పుండును కానీ రక్తం గడ్డ కట్టినటువంటి చారలను కానీ కంప్లీట్గా క్లీన్ చేసేసి పేగును అనేది శుద్ధి చేస్తుంది. కాబట్టి ఈ కెనోటాక్స్ ప్లస్ అనేది యూజ్ చేయడం వల్ల మీకు ఈ కాక్సిడియోసిస్ అనేటువంటి డిసీజెస్ మీ ఫామ్లో అనేది కనిపించదు. దానికి కాంబినేషన్లో మార్నింగ్ టైంలో హాంప్రోలియం 1 గ్రామ్ 1 లీటరు, నెక్స్ట్ అదేవిధంగా ఈవినింగ్ టైంలో కెనోటాక్స్ పెద్ద బర్డ్స్లో అయితే 200 ml 1000 బర్డ్స్కి, చిక్స్లో అయితేనేమో 100 ml 1000 birds ప్రకారం యూజ్ చేసినట్లయితే కంటిన్యూస్గా 3 to 5 days 100% clear అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి ఈ ఫీడ్ మోషన్. సో మనకి ఎక్కువగా ఈ ఫీడ్లో అనేది బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, నెక్స్ట్ అదేవిధంగా loose motion, next feed motion కనుక బర్డ్స్లో అయినట్లయితే కెనోటాక్స్ ఇవ్వడం వల్ల కంప్లీట్గా క్యూర్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క ఐబిహెచ్ ఎక్కువగా మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే ఐబిహెచ్ అనేది ఎక్కడ చూసినా కూడా ఏ ఫామ్లోనే ఐబిహెచ్ అనేది ఉంటుంది. ఈ ఐబిహెచ్ సింటమ్స్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అదేవిధంగా బర్డ్స్ పోస్ట్ మార్టం చేసినట్లయితే మనకు ఈ యొక్క పెరికార్డియల్ ఫ్లూయిడ్ అనేది కనిపిస్తుంది. దీనివల్ల కిడ్నీలు, నెక్స్ట్ అదేవిధంగా కంప్లీట్గా లివరు, నెక్స్ట్ దాని యొక్క రెనాల్ సిస్టమ్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అనేది అయిపోతుంది. లివర్ను నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ కిడ్నీలను కాపాడటం కోసం ఐరన్ టానిక్లు అనేది మనం యూజ్ చేస్తాము. సో ఐబిహెచ్ సోకినటువంటి బర్డ్స్కి కినోటాక్స్ అనేది 400 to 500 ml ఇచ్చినట్లయితే 3 to 5 days ఇచ్చినట్లయితే కంప్లీట్గా ఈ ఐబిహెచ్ అనేది తగ్గిపోతుంది. సో ఈ విధంగా ఎన్ని విధాలైనటువంటి మన యొక్క కెనోటాక్స్ యొక్క ఉపయోగాలు అనేది ఉంది.